హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో pesarattu, దాంట్లోకి allam chutney చాలా పర్ఫెక్ట్గా అంతే టేస్టీగా ఉండేలాగా అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తిన తినాలి అనిపించే అంత రుచిగా అయితే ఉంటుంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక గ్లాస్ పెసలు నానపెట్టుకోవాలి. అలాగే ఒక గ్లాస్ పెసలు తీసుకున్నాం కాబట్టి అర గ్లాస్ అయితే బియ్యం తీసుకోవాలి. వీటిని ముందుగా ముందు రోజు నైటే నానైతే పెట్టుకోవాలి. ఇవి తెల్లారిన తర్వాత చూశారు కదా, ఇలా అయితే బాగా ఉబ్బుతాయి. పప్పు కూడా బాగా నానిపోతుంది. ఇలా నానిన పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా అయితే కడుక్కోవాలి. పప్పు కూడా బాగా నానిపోయింది. అలాగే నానపెట్టుకున్న బియ్యం కూడా శుభ్రంగా కడుక్కొని వీటిని మిక్సీ అయితే వేసుకొని మెత్తగా గ్రైండర్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బియ్యాన్ని కూడా మనం మెత్తగా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత ఉప్పు, అలాగే కొంచెం సోడా పిండి వేసుకొని, అలాగే కొన్ని వాటర్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. పప్పు నైట్ నానపెట్టడం మర్చిపోయినా కూడాను రెండు మూడు గంటల ముందు నానపెట్టినా కూడా సరిపోతుంది. ఇలాగే మెత్తగా అయితే వేసుకునేస్తే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇలా కలుపుకున్న తరువాత ఇది పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఈ లోపల మనం allam chutney అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. దాంట్లో కొంచెం మినపప్పు, కొంచెం పచ్చెనగపప్పు, ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క అయితే వేసుకొని బాగా వేయించుకుందాము. దాంట్లో ఒక టీ స్పూన్ అయితే ధనియాలు, కొన్ని పల్లీలు అయితే వేసుకొని బాగా కలుపుకుందాము. మూడు లేక నాలుగు వెల్లుల్లి వేసుకొని వీటిని బాగా ఎర్రగా వచ్చేదాకా వేపుకుందాము. దాంట్లో రెండు రెమ్మల కరివేపాకు, అది చిటపటలాడిన తరువాత సన్నగా తరుక్కున్న రెండు ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరుక్కున్న రెండు టమోటా ముక్కలు అయితే వేసుకొని ఇందులోనే కొంచెం చింతపండు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని దీన్నైతే ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు బాగా ఉడకనిద్దాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇదైతే మెత్తగా అయితే ఉడికిపోయింది కదా.
దీంట్లో చిన్న సైజు రెండు బెల్లం ముక్కలు వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికిన తర్వాత దీన్ని చల్లార పెట్టుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. దీన్ని మిక్సీ పట్టుకొని మెత్తగా అయితే చేసుకుందాము. ఇలా అయితే మెత్తగా అయ్యింది కదా. ఇప్పుడు మనం స్టవ్ అయితే వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అలాగే కొన్ని ఆవాలు, కొన్ని పప్పులు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ అయితే వేసుకొని బాగా కలుపుకొని దాన్ని మనం ముందుగా రెడీ చేసుకున్న అల్లం పచ్చడిలో అయితే వేసుకున్నాము. అంతేనండి, అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పెసల పిండిని అయితే తీసుకొని మళ్ళీ స్టవ్ అయితే వెలిగించుకొని దోశ పెనం అయితే పెట్టుకున్నాము. అది కొంచెం వేడెక్కిన తర్వాత మనం పెనం మీద పెసరట్టుగా అయితే వేసుకుందాము. దీనిపైన కొన్ని ఆనియన్ ముక్కలు అయితే వేసుకొని దాంట్లో నెయ్యి అయినా నూనె అయినా వేసుకుందాము. ఇది కొంచెం దోరగా కాలిన తర్వాత ఇదైతే తిరగేయని అవసరం లేదండి, వన్ సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో పర్ఫెక్ట్గా అయితే pesarattu రెడీ అయిపోయింది. అలాగే మనకు allam pachadi కూడా రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే వీడియోని మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.